అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సింగనమల సుమన్. మనం ప్రతిరోజు కడప జిల్లాలో కడప కేంద్రంలో, అంటే కడప పట్టణ కేంద్రంలో జిల్లా కోర్టు ప్రధాన ద్వారం దగ్గర గమనిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. న్యాయవాదులు ఒక దీక్షా శిబిరం ఏర్పాటు చేసుకుని రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. అక్కడ నిలబడి కాసేపు మనం అక్కడ ఉన్నటువంటి బ్యానర్ చదివితే మనకు ఒకటి అర్థమవుతుంది. కడపలో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టును తిరుపతికి తీసుకెళ్తా ఉన్నారు. దానికోసం ఒక జీవో నెంబర్ 145 అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో నెంబర్ను రిలీజ్ చేసింది. సో ఇందులో భాగంగా ఈ కోర్టును తిరుపతికి తీసుకెళ్ళొద్దంటూ దాన్ని అడ్డుకునేదానికి న్యాయవాదులు ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలు గత 16 రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. చాలామంది అనుకుంటా ఉన్నారు, ఇక్కడ నుంచి కోర్టు తిరుపతికి తరలిపోతే ఇక్కడ వీళ్లకు కేసులు తిరుపతికి వెళ్ళిపోతాయి, వీళ్ళ చేతుల్లోంచి కేసులు వెళ్ళిపోతాయి, కాబట్టి వీళ్ళకి ఆర్థికంగా నష్టం జరుగుతుంది, వాళ్ళ స్వార్థం కోసం చేస్తా ఉన్నారేమో అని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. ఇది ఏమాత్రం కాదండి. నిజంగా ఈ జీవో నెంబర్ 145 ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టు తిరుపతికి తరలిపోతే చాలా నష్టాలు ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోను రిలీజ్ చేసేటప్పుడు ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టాలు ఉన్నాయి బేరీజు వేసుకుని న్యాయ నిపుణులు ఉంటారో, ఒక నిపుణుల కమిటీని వేసి ఎటువంటి ఇన్పుట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేందో మనకు తెలియదు. కానీ ఈ ఎన్డీపీఎస్ కోర్టు కడప జిల్లా నుంచి కడప కేంద్రం, ఎందుకంటే రాయలసీమలో కడప అనేది నడిబొడ్డున ఉంటుంది రాయలసీమ ప్రాంతంలో, కాబట్టి ఇది కేంద్రంగా, రాయలసీమ కేంద్రం కాబట్టి ఇక్కడ ఆ కోర్టును పెట్టడం జరిగింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం దీన్ని తిరుపతికి తీసుకెళ్లాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకునింది. దీనివల్ల రాయలసీమకు ఎంత నష్టమో, ఎవరెవరికి నష్టమో ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కోర్టు తిరుపతికి తరలిపోతే ఈ రాయలసీమ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఈ కేసులతో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఈ నేరాల పాల్పడి, అంటే గంజాయి, హెరాయిన్ మరియు ఇతర మత్తుకారక పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ మత్తుకారక పదార్థాలు వాడుతూ లేదా సరఫరా చేస్తూ దొరికి పట్టుబడి కేసులు బనాయించడం వల్ల వాళ్ళు నిందితులుగా మారి ఉన్నారో వీళ్ళంతా కూడా తిరుపతికి ప్రతి నెల 1, 2, 3 సార్లు అక్కడికి వెళ్ళి కోర్టు వాయిదాలకు అటెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే న్యాయ విచారణ అనేది అక్కడ జరుగుతుంది. ఈ న్యాయ విచారణకు వెళ్లాల్సినటువంటి ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో నెలకు ఒక 3-4 సార్లు అక్కడికి ఇక్కడికి ట్రావెల్ చేయలేక అక్కడే తిరుపతిలో కొన్ని స్లమ్ ఏరియాస్లో ఏం చేస్తారంటే కొన్ని ఇల్లులు తీసుకుంటారు, హౌసెస్ తీసుకుంటారు బాడుగకి. అక్కడ వీళ్ళు న్యాయ విచారణకు వెళ్ళినప్పుడు ఒక 2-3 రోజులు అక్కడ స్టే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే కుక్కతోక ఎప్పుడు వంకరే. డ్రగ్స్ సరఫరా చేసేవాడైతేనేమి, ఉపయోగించేవాడైతేనేమి, వాడు ఏం చేస్తాడంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా అంటించేస్తాడు. తిరుపతి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మిక కేంద్రం అని అందరూ చెప్తారు, కానీ తిరుపతి ఒక ఎడ్యుకేషనల్ హబ్. అది అక్కడ ప్రపంచ ప్రఖ్యాత గాంచినటువంటి యూనివర్సిటీలు ఉన్నాయి. వెంకటేశ్వర యూనివర్సిటీ అయితేనేమి, శ్రీ పద్మావతి యూనివర్సిటీ అయితేనేమి, తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీ అయితేనేమి, ఇలా చాలా కాలేజెస్ కూడా ఉన్నాయి. జేఎన్టీయూ అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి, ఫార్మసీ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి కాలేజీలు ఉన్నాయి. ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్. ఎంతోమంది విద్యార్థులు రాయలసీమ సుదూర ప్రాంతాల నుంచి, రాయలసీమే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా విద్యార్థులు ఈరోజు తిరుపతికి వచ్చి చదువుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి మంచి విద్యా సంస్థలు ఉన్నాయి. అటువంటి చోట ఈ యొక్క ఎన్డీపీఎస్ కోర్టును తీసుకెళ్ళి అక్కడ పెట్టడం వల్ల ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు మరియు సరఫరా చేసేవాళ్ళు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటం వల్ల ఈ డ్రగ్స్ కల్చర్ అనేది అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ప్రాకుతుంది. అప్పుడు ఏమైపోతుంది, తిరుపతి డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. సో తిరుపతిని రక్షించటంలో భాగంగా అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక సమస్య ఉంది ఇక్కడ. ఈ కోర్టును తరలించటం వల్ల పోలీసులు సాధారణంగా ఏదైనా ఒక కేసు, ఒక కంప్లైంట్ వస్తే కేసు పెట్టాలంటే చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పని అది. ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత ఒక కేసుని కట్టి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి విచారణ జరిపి నిందితులను పట్టుకొని ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి వాటిని మళ్ళీ కోర్టులో దాఖలు చేసి ఆ కోర్టుకు ప్రతి వాయిదాకు ఒకరిద్దరు కానిస్టేబుళ్ళు వెళ్ళి ఆ న్యాయ విచారణను దగ్గరుండి చేయించాల్సిన పరిస్థితి ఉంటుంది. సో పోలీసులు కూడా మాకెందుకు ఈ బర్డన్, మేమెందుకు తిరుపతి అంత దూరం పోయి కానిస్టేబుల్ని పంపించి లేకపోతే ఏఎస్ఐను హెడ్ కానిస్టేబుల్స్ను పంపించి వాళ్లకు ఖర్చులు, ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళకి సపోర్ట్ చేస్తుందో మనకు తెలియదు. కానీ పోలీసులు సర్వసాధారణంగా అయ్యా ఒక కేసు ఇదో అన్యాయం జరిగింది కేసు పెట్టండి అంటే వాళ్ళు ఛార్జ్షీట్లు వేసి ఇవన్నీ కోర్టు చుట్టూ తిరగాలి కాబట్టి చాలా మటుకు కేసులు కట్టేటువంటి పరిస్థితి ఉండదు. అలాంటిది ఎన్డీపీఎస్ కేసులు కనుక కట్టి కోర్టుకు పంపించి తిరుపతిలో ఉన్నటువంటి కోర్టుకు కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి పోలీసులు కూడా ఈ వాయిదాలకు తిరిగి ఈ కేసు విచారణను విజయవంతంగా పూర్తి చేయించి నిందితులకు శిక్షలు వేయించాలంటే వాళ్ళు కూడా భయపడతారు. ఇది పెద్ద బర్డెన్, వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. కాబట్టి కేసులు కూడా దాఖలు చెయ్యరు. నిందితులు కళ్ళకు కనిపిస్తున్నా, మన చుట్టూ తిరుగుతున్నా కూడా వాడి మీద కేసు ఫైల్ చేసి కేసు కట్టి న్యాయ విచారణకు పంపించాలంటే పోలీసులు కూడా వెనక అడుగు వేస్తారు.
కాబట్టి దీనివల్ల డ్రగ్స్ సరఫరా కానీ వాడకం కానీ రాయలసీమ ప్రాంతంలో పెరిగిపోతుంది. తద్వారా రాయలసీమ సర్వనాశనం అయిపోతుంది. అదేవిధంగా తిరుపతిలో కేంద్రంగా ఈ యొక్క డ్రగ్స్ ఎన్డీపీఎస్ కోర్టును పెడితే అక్కడ ఉన్నటువంటి యువత, విద్యార్థులు సర్వనాశనం అయిపోతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పునరాలోచన చేయాలని చెప్పి ఈరోజు కడప న్యాయవాదులు గత 16 రోజుల నుంచే దీక్ష చేస్తూ ఉన్నారు. ఎవరికైనా కనపడుతుందా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఎవరికీ పట్టించి, కనీసం అటు అధికార పార్టీ వాళ్ళు అంటే వాళ్ళంటే పక్కన పెట్టండి, కనీసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకి ఏమైందయ్యా? మీరు వచ్చి వాళ్ళకి మద్దతు తెలిపి వారి తరపున మీరు మాట్లాడలేరా? ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వలేరా? ఇలా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, పోనీ అటు చూస్తే తిరుపతి కూడా అన్యాయం పాలవుతుంది, డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది అని చెప్పి ఎవరికి మాటలు రావటం లేదా? ప్రజాప్రతినిధులు అసలు కడప జిల్లాలో, అసలు రాయలసీమలో ప్రజాప్రతినిధులకు ఏమైనా ఇది కనపడతా ఉందా? కనిపిస్తా ఉందా మీకు? ఎందుకు న్యాయవాదులు ఈ విధంగా ప్రజల కోసం కూర్చున్నారని? కాబట్టి ఈ రోజుకి కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, పార్టీలకు అతీతంగా నిజంగా మీకు కడప జిల్లా మీద కానీ రాయలసీమ ప్రాంతం మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న పార్టీలకు అతీతంగా రండి, ముందుకు వచ్చి న్యాయవాదులకు మద్దతు నిలబడండి. ఈ యొక్క జీవో ఏదైతే తీసుకొచ్చారో ఇది మొత్తం తిరుపతికి అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి కూడా నష్టదాయకమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ గళాన్ని వినిపించండి, ప్రభుత్వానికి మీ గళాన్ని వినిపించి ఈ జీవో నెంబర్ 145ను రద్దు చేసే విధంగా మీరు న్యాయవాదులకు తోడ్పాటును అందించండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. సోదరులారా, thank you, thank you very much. నేను మీ డాక్టర్ సింగనమల సుమన్.